అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే, ఏ రోజు గత 5 సంవత్సరాల్లో రైతుల పట్ల అభిమానం కానీ కరుణ కానీ చూపని గత ముఖ్యమంత్రి ఈరోజు ఏదో ఆయనకు ప్రేమ కలిగినట్టు, ముఖ్యంగా చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి ప్రాంతాల్లో ఎవరైతే మామిడి రైతులు ఉంటారో వాళ్ళ మీద ప్రేమను ఉలకబోస్తూ రేపు 9వ తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలయానికి విచ్చేస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఆయనకు సూటిగా అడుగుతున్నాం ప్రభుత్వం ద్వారా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ రాజకీయానికి తోడివ్వకుండా, ఏ విషయంలో రాజకీయాలు చేయకుండా అన్ని వ్యవస్థలను నడిపిస్తున్నారు. ఈరోజు మీ అందరికీ తెలుసు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా ఈ సంవత్సరంలో ఇంటికి చేర్చిన ఘనత మా ప్రభుత్వానికే దక్కింది. ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే ఎక్కడా రాజీ పడకుండా రైతులను కాపాడుకోవాలా. రాష్ట్ర విభజన తర్వాత ఇప్పుడు మన రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రానికి వెన్నెముకగా ఉన్న రైతు సోదరులందరినీ ముందుకు నడిపించే విధంగా ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులను కూడా ముందుకు తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు పోలవరం పనులు ఏవైతే గత ప్రభుత్వంలో తన్ని పక్కల పారేశారో ఆ పోలవరాన్ని ముందుకు తీసుకొని వచ్చి ఈరోజు చకచక పోలవరం పనులు జరుగుతున్నాయి. 2 సంవత్సరాల్లోనే రేపు పోలవరాన్ని జాతికి అంకితం చేస్తున్నాం. అలాగే హంద్రీనీవా ఏదైతే రాయలసీమ ప్రాంతానికి ఒక వారధిగా ఉందో అలాంటి హంద్రీనీవా కూడా 3,500 కోట్లు కేటాయించి కుప్పం వరకు నీళ్లు తీసుకొని వచ్చే విధంగా ఈరోజు చర్యలు తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు ఈసారి ఈ 4 జిల్లాలు ఎక్కడైతే మామిడి పంట ఎక్కువగా ఉంటుందో అలాంటి ప్రాంతంలో ప్రభుత్వం మామిడి రైతులకు చేయూతగా ఉండే విధంగా ఈరోజు పని చేస్తూ ఉంది. గత సంవత్సరంలో ఏదైతే ఫ్యాక్టరీలకు ఇచ్చే మామిడి పండు బేనిష, మనం బెంగళూరు కాయని ఏదంటామో తోతాపూరి అంటారు దాన్ని, అది 2.5 మెట్రిక్ టన్నులు మాత్రమే గత సంవత్సరంలో ఉత్పత్తి అయితే ఈ సంవత్సరం గవర్నమెంట్ లెక్కల్లో 6.5 మెట్రిక్ టన్నుల బేనిషాకాయ ఇక్కడ ప్రొడ్యూస్ కావడం జరిగింది.
అది రైతులకు శాపం అవుతుందని చెప్పి మేము అనుకోలేదు. అది మా ముఖ్యమంత్రి గారికి దృష్టికి రావడమే తడువుగా ఎక్కడా లేని విధంగా కేంద్రంతో పక్కన మాట్లాడుతూ రాష్ట్రంలో ఏ విధమైన చర్యలు తీసుకుంటే మంచి జరుగుతుందో, సుమారుగా 55,000 మంది రైతులకు మేలు జరిగే విధంగా 4 రూపాయలు ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇన్సెంటివ్స్గా ఈరోజు 4 రూపాయలు ఇస్తూ, అలాగే ఎవరైతే కొనుగోలుదారుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ఫ్యాక్టరీలకు సంబంధించిన పల్ప్ యూనిట్లు వాళ్లకు 8 రూపాయల ధరలను నిర్దేశించి టోటల్గా 12 రూపాయలు కేజీకి ప్రకటించి ఈరోజు ఏదైతే ఎక్కువగా ఉత్పత్తి అయ్యే చిత్తూరు జిల్లా, నెక్స్ట్లో ఉన్న తిరుపతి, మూడో ప్లేస్లో ఉన్న మన అన్నమయ్య జిల్లా, ఈ 3 జిల్లాల్లో కొనుగోలు చేస్తూ ఉంటే ఈరోజు కండ్లకు గంతలు కట్టుకున్న గత ముఖ్యమంత్రి ఈరోజు 9వ తారీఖున ఏదైతే బంగారుపాలెంకి వస్తున్నారంట. అక్కడికి వచ్చేటప్పుడు ఒక దండయాత్రలాగా సుమారుగా రైతులందరినీ పక్కన పెట్టి వైసీపీ కార్యకర్తలను ఈ 4 జిల్లాల నుంచి అక్కడికి ప్రోగుపరిచి ఏదో ఉద్ధరిస్తామని చెప్పి ఈరోజు మాధ్యమాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏ రోజైనా ప్రజల కోసం ముందడుగు వేశాడా అని అడుగుతున్నా. ఆ రోజు వరదలు వస్తే ఒక్క రోజు కూడా ప్యాంటు మడిచి నీళ్ళల్లోకి దిగిన పాపాన్ని పోలేదు. 75 సంవత్సరాల ఒక ముఖ్యమంత్రి 13 రోజులు బస్సులో ఉండి యథాస్థాయికి విజయవాడను, గుంటూరు ప్రాంతాన్ని తీసుకొచ్చిన ఘనత మా ముఖ్యమంత్రికి దక్కుతుంది. ఆ తర్వాత ఈ సంవత్సరంలో ఎన్నో సమస్యలు వచ్చాయి. ప్రతి ఒక్క సమస్యను అధిగమించేదానికి అధికారులందరినీ సమాయత్తం చేయడం జరుగుతూ ఉంది. ముందుకు వెళ్తానే ఉన్నాం. ఏదో ఒక రోజు బయటికి రావడం, ప్రభుత్వానిపై నల్లగుడ్డ వేయడం తప్పక ఏ రోజైనా ప్రజల పక్షాన మాట్లాడాడా అని అడుగుతున్నాం. మేము చెప్తున్నాం, ఎప్పుడైనా ప్రజల పక్షాన మీరు పనిచేస్తే మీరు ఒక ప్రతిపక్షంగా గుర్తించేదానికి మేము రెడీగా ఉన్నాం. గత వారంలో మీరు ఒక దండయాత్రగా పోయి మీ యొక్క వైసీపీ కార్యకర్తను జీపు కిందేసి తొక్కి ఆ కార్యకర్తకు మంచి చేయలేని మీరు.